ప్రేక్షకులకు నమస్కారం. కొత్తగా varanasi వెళ్లే వారికి సూచనలు. varanasi వెళ్లేవారు ట్రైన్ దిగిన తర్వాత ఆంధ్ర ఆశ్రమాలు చాలా ఉన్నాయి. సైకిల్ స్వామి ఆశ్రమంలో అయితే మనిషికి మూడు వందల నుంచి ఛార్జ్ చేస్తారు. తారకరామ ఆశ్రమంలో అయితే రూమ్కి నూట యాభై నుంచి మన కన్వీనియంట్ బట్టి ఛార్జ్ చేస్తారు. ఎక్స్ట్రా మనిషికి ఇరవై ఛార్జ్ చేస్తారు. మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ అల్పాహారం ఉంటుంది. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత ఉదయం ఆరు గంటలకు మీరు బయటకు వచ్చి మొదటగా కాలభైరవ స్వామి దర్శనం చేసుకుని అక్కడ నుంచి వారాహి అమ్మ దర్శనానికి వెళ్ళండి. ఉదయం తొమ్మిది గంటల్లోపే వారాహి అమ్మ దర్శనం. ఆ తర్వాత అమ్మ దర్శనం ఉండదు. వారాహి అమ్మ గ్రామదేవత. అక్కడ నుంచి విశాలాక్షి అమ్మ గుడి దగ్గరలో ఉంటుంది. అమ్మ దర్శనం చేసుకుని విశాలాక్షి అమ్మ గుడి దగ్గర నుంచి విశ్వనాథుని గుడికి రెండు నిమిషాలలో కాలినడకన వెళ్ళొచ్చు. ఒకటవ నంబర్ గేటు నుంచి వెళ్ళినట్లయితే సాక్షి గణపతిని దర్శించుకోవచ్చు. డుంది గణపతి గుడి లోపల ఉంటుంది. స్వామివారి దర్శనం నాలుగో నెంబర్ గేటు నుంచి త్వరగా అవుతుంది. స్వామి దర్శనం చేసుకుని వచ్చాక లోపల అన్నపూర్ణమ్మ అమ్మ దర్శనం చేసుకోవచ్చు. అన్నపూర్ణమ్మ గుడి లోపల నుంచి అన్నప్రసాదానికి దారి ఉంటుంది. ఖచ్చితంగా అక్కడ భోజనం చేయాలి. గుడిలో మనకి అమ్మ ప్రసాదంగా ఒకతను కొంచెం బియ్యం, ఒక కాయిన్ అనగా కాసు ఇస్తారు. వంద రూపాయలు ఇవ్వమంటారు. యాభై రూపాయలు ఇచ్చినా కొందరు తీసుకుంటారు. ఆ కాసు మన ఇంట్లోనే బీరువాలో పెట్టుకోవాలి. బియ్యం మన ఇంట్లో మనం తెచ్చుకున్న బియ్యం బస్తాలో కొంచెం వేసుకుని మిగతాది బీరువాలో దాచుకోవాలి. ఫోన్లు, వాలెట్స్ అనుమతించరు. ఒకవేళ తీసుకువెళ్తే నాలుగో నంబర్ గేటు దగ్గర దేవస్థానం వారి ఫ్రీ లాకర్ ఉంటుంది, అక్కడ పెట్టుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు స్పర్శ దర్శనం ఉంటుంది. ఏడు గంటలకు హారతి సేవ ఉంటుంది. స్వామి దర్శనం ఆదివారాలు, సోమవారాలు బాగా రద్దీగా ఉంటుంది. దర్శనాలు అయిపోయాక మధ్యాహ్నం ఒంటి గంట నుంచి లోకల్ టెంపో మాట్లాడుకొని అన్నీ చూసుకోవచ్చు. దుర్గమ్మ గుడి, గవ్వలమ్మ మందిరం, బెనారస్ యూనివర్సిటీలో టెంపుల్స్, హనుమాన్ టెంపుల్ ఇవన్నీ లోకల్ టెంపుల్స్కి మనం మాట్లాడుకునే ఆటో వాళ్ళు చూపిస్తారు. మనిషికి మూడు వందల వరకు ఛార్జ్ చేస్తారు. అవన్నీ చూసుకునేసరికి సాయంత్రం ఆరవుతుంది. అక్కడకు దగ్గరలో ఉండే ఏదైనా ఘాట్లో గంగాహారతి చూసుకోవచ్చు. దశాశ్వమేధ ఘాట్, కేదార్నాథ్ ఘాట్ ఆశ్రమానికి దగ్గరలోనే ఉంటాయి. రెండవ రోజు ఘాట్లలో స్నానాలు చేసి పడవలు మాట్లాడుకొని అరవై నాలుగు ఘాట్లు వెళ్ళడానికి పన్నెండు గంటలకి మణికర్ణికా ఘాట్లో స్నానాలు చేయవచ్చు. మణికర్ణికా ఘాట్లో స్నానాలు చేస్తే పితృదేవతలకు మోక్షం లభిస్తుంది అంటారు. స్నానం చేసే సమయంలో మనసులోని కోరికలు నెరవేరుతాయి అంటారు. మణికర్ణికా ఘాట్ విశ్వనాథ గుడి నాలుగవ నెంబర్ గేటు నుంచి కొంచెం ముందుకు నడుస్తూ వెళితే కుడి చేతి వైపు పెద్ద ఆర్చ్ కనిపిస్తుంది.
దానిలో నుంచి నడుచుకుంటూ వెళ్తే ఘాటుకి వెళ్తాం. దాదాపు ఘాట్లన్నీ పక్కపక్కనే ఉంటాయి. వీలైతే కాలభైరవ స్వామి ఆలయం నుంచి వచ్చేటప్పుడు మహామృత్యుంజయ గుడి, ఓంకారేశ్వర, మకరేశ్వర్, ఆకరేశ్వర గుడులు చూసుకోవచ్చు. జంగంబాడి మఠం దాటాక తిలబందేశ్వర్ గుడి ఉంటుంది. కుదిరితే లోలార్కు కుండ్ చూసుకోండి. హిందువులు అక్కడ ఎక్కువగా పుణ్యస్నానాలు ఆచరిస్తారు. సూర్య భగవానుడు గుడి, చిన్న గుడులు అక్కడ పక్కనే ఉంటాయి. దర్శనం చేసుకోండి. తర్వాత శివుని దర్శనం చేసుకోండి. సదా శివయ్య సేవలో. సర్వేజన సుఖినో భవంతు.